Hi, this is Sushma, YK News. ఓ CI ఏకంగా సీఎంకే నోటీసులు పంపించడం ఎవరైనా ఊహించగలరా? కానీ అదే జరిగింది. వివేకానందరెడ్డి కేసులో కీలకంగా ఉన్న నాటి CI Shankarayya సీఎం చంద్రబాబుకి నోటీసులు పంపించడం కలకలం రేపుతోంది. ఇంతకీ శంకరయ్య డిమాండ్స్ ఏంటి?
మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య జరిగినప్పుడు పులివెందుల సీఐగా ఉన్న జై శంకరయ్య ఏకంగా సీఎం చంద్రబాబుకే లీగల్ నోటీసులు పంపించడం సంచలనంగా మారింది. వివేక హత్య కేసులో తన వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగించేలా ఉద్దేశపూర్వకంగా చంద్రబాబు పలుమార్లు ప్రకటనలు చేశారని ఆరోపిస్తూ న్యాయవాది జి ధరణేశ్వరరెడ్డి ద్వారా ఆయన ఈ నెల 18వ తేదీన నోటీసులు పంపారు. ఇవి ఆలస్యంగా వెలుగులోకి వచ్చాయి. అసెంబ్లీలో తనకు బహిరంగ క్షమాపణలు చెప్పాలని, తన ప్రతిష్టకు నష్టం కలిగించినందుకు 1,45,00,000 రూపాయల నష్టపరిహారం చెల్లించాలని శంకరయ్య ఆ నోటీసులో డిమాండ్ చేశారు. 2019 మార్చిలో వివేకానందరెడ్డి హత్య జరిగినప్పుడు పులివెందుల సీఐగా జోగి శంకరయ్య ఉన్నారు. ఆయన సమక్షంలోనే నిందితులు ఆధారాలు ధ్వంసం చేశారని, రక్తపు మరకలు కడిగేశారని చంద్రబాబు పలుమార్లు ఆరోపించారు. విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించారంటూ 2019లోనే శంకరయ్యను ప్రభుత్వం సస్పెండ్ చేసింది. వివేక హత్యపై కేసు నమోదు చేయక్కర్లేదంటూ కడప ఎంపీ అవినాష్ రెడ్డి, ఆయన అనుచరుడు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి తనను బెదిరించారని, మృతదేహాన్ని పోస్టుమార్టానికి పంపించవద్దని, మృతదేహంపై గాయాలు ఉన్నాయనే విషయం ఎవ్వరికీ చెప్పవద్దంటూ తనను భయపెట్టారని శంకరయ్య ముందుగా సిబిఐకి వాంగ్మూలమిచ్చారు. అయితే ఆ తరువాత శంకరయ్య ప్లేటు ఫిరాయించారనే ఆరోపణలు ఉన్నాయి. అందుకు కారణం మ్యాజిస్ట్రేట్ ముందు వాంగ్మూలం నమోదు చేయటానికి రాకుండా తనకు వేరే పనులు ఉన్నాయంటూ దాటవేయటమే. అది జరిగిన వారం రోజుల్లోనే, అంటే 2021 అక్టోబర్ 6వ తేదీన ఆయనపై సస్పెన్షన్ను నాటి వైసీపీ ప్రభుత్వం ఎత్తివేయటం విశేషం. శంకరయ్య అలా చేయటం వెనుక తెర వెనుక కారణాలు ఉన్నాయనే ప్రచారమూ జరిగింది. ఆయనను నిందితులు ప్రభావితం చేయటం వల్లే మాట మార్చారని సిబిఐ న్యాయస్థానాల దృష్టికి తీసుకువచ్చింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు శంకరయ్య ఏకంగా ముఖ్యమంత్రికి లీగల్ నోటీసులు ఇవ్వటం చర్చనీయాంశంగా మారింది. చంద్రబాబుకు నోటీసులు పంపిన శంకరయ్య ప్రస్తుతం కర్నూలు రేంజ్లో వీఆర్లో ఉన్నారు. సీఎం చంద్రబాబుకు CI Shankarayya తన న్యాయవాది ద్వారా ఈ నెల 18వ తేదీన నోటీసులు పంపారు. వైఎస్ వివేక హత్యా ప్రదేశంలో ఆధారాలను తాను ధ్వంసం చేసినట్లు శాసనసభలో సీఎం మాట్లాడిన మాటలు తన ప్రతిష్టకు భంగం కలిగించాయంటున్నారు. హత్యా ప్రదేశంలో తాను రక్తం మరకలు తుడిచినట్టు, మృతదేహాన్ని తరలించినట్టు, పోలీసులు రాకముందే మృతదేహాన్ని ఐస్ బాక్సులో పెట్టి అంత్యక్రియలకు తరలించేందుకు యత్నించినట్లు చంద్రబాబు శాసనసభలో వ్యాఖ్యలు చేశారని శంకరయ్య అంటున్నారు. అసలు ఈ కేసును దర్యాప్తు చేస్తున్న సిబిఐ కూడా ఏనాడు తాను ఆధారాలు ధ్వంసం చేసినట్టు అభియోగం మోపలేదన్నారు. సిబిఐ తనను సాక్షిగానే పేర్కొందని కూడా ఆయన చెప్తున్నారు. ఇక హత్యా ప్రదేశంలో ఆధారాలను ధ్వంసం చేసినందుకే వైసీపీ ప్రభుత్వ హయాంలో తనకు సీఐ నుంచి డీఎస్పీగా పదోన్నతి ఇచ్చారని చంద్రబాబు చేసిన ఆరోపణలు పూర్తిగా నిరాధారమని శంకరయ్య అంటున్నారు. తాను ఇప్పటికీ సీఐగానే ఉన్నానని చెప్తున్నారు. తనపై నిరాధార ఆరోపణలు చేసిన చంద్రబాబు 2 రోజుల్లో శాసనసభలో మీడియా ముఖంగా తనకు క్షమాపణలు చెప్పాలని శంకరయ్య డిమాండ్ చేశారు. తన ప్రతిష్టకు భంగం కలిగించినందుకు చంద్రబాబు 1,45,00,000 నష్టపరిహారం చెల్లించాలని, లేకపోతే ఆయనపై న్యాయపరమైన చర్యలు చేపడతానని కూడా చెప్తున్నారు. అంతేకాదు, తనను ఉద్దేశించి ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన ఆరోపణలు శాసనసభ రికార్డుల నుంచి తొలగించాలని CI Shankarayya స్పీకర్ అయ్యన్న పాత్రుడిని కోరారు. ఈ మేరకు స్పీకర్ను ఉద్దేశించి ఆయన 2 లేఖలు రాసిన విషయం కూడా తాజాగా వెలుగులోకి వచ్చింది. చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు తన రాజ్యాంగపరమైన, న్యాయపరమైన హక్కులకు భంగకరంగా ఉన్నాయన్నారు. చంద్రబాబు వ్యాఖ్యలు రాష్ట్రంలో పోలీస్ అధికారుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసేవిగా ఉన్నాయని చెప్పుకొచ్చారు. కాబట్టి చంద్రబాబు చేసిన వ్యాఖ్యలను రికార్డుల నుంచి తొలగించడంతో పాటు ఆ అంశాన్ని ప్రివిలేజ్ కమిటీకి నివేదించాలని CI Shankarayya కోరారు. తనకు క్షమాపణ చెప్పాల్సిందిగా ముఖ్యమంత్రి చంద్రబాబును ఆదేశించాలని కూడా ఆయన స్పీకర్ను కోరారు. మొత్తంగా ఒక సీఐ ముఖ్యమంత్రికి నోటీసులు ఇవ్వటం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. మరి ఈ విషయంలో ఎలాంటి మలుపు తిరుగుతుందనే ఉత్కంఠ రేపుతోంది.